దొంగలు బీభత్సంతో రాత్రి వేళల్లో ప్రజలు గస్తీ. గత 15 రోజులుగా మఖ్తల్ పట్టణంలో దొంగలు బీభత్సం సృష్టిస్తున్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందోనన్న భయంతో ప్రజలు హడలెత్తిపోతున్నారు. అసలు దొంగతనాలకు పాల్పడుతున్నది ఎవరు? సామాన్యుల ముసుగులో ఉన్న స్థానికులా లేదా దొంగల ముఠానా ఈ దొంగతనాలు పాల్పడుతున్నది అన్న అంశం ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. ఎప్పుడు ఏం జరుగుతుందో అన్న భయంతో యువకులు రాత్రి వేళల్లో కర్రలు చేతుల పట్టుకొని తమ కాలనీలలో గస్తీ కాస్తున్నారు. 15 రోజులుగా జరుగుతున్న దొంగతనాలపై పోలీసులు నిఘా పెంచాలని, పోలీసులు దొంగలను పట్టుకోవడంలో విఫలమయ్యారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దొంగతనాలపై ప్రజలు స్థానిక MLA వాకిటి శ్రీహరికి ఫిర్యాదు చేయడంతో MLA పోలీసులతో కలిసి రాత్రి 12 గంటల నుండి 2 గంటల వరకు పట్టణంలోని అన్ని వీధుల్లో గస్తీ కాస్తూ ప్రజలకు నేనున్నానని భరోసా కల్పించారు. జరుగుతున్న వరుస దొంగతనాలను అరికట్టే దిశగా జిల్లా పోలీసులు చర్యలు తీసుకోవాలని పోలీస్ అధికారులకు MLA వాకిటి శ్రీహరి సూచన చేశారు.
కాదు, ఇళ్ళ మీద తెలుసు కానీ ఒక దొంగకి ఈడ పైసలు ఎక్కడ తెలుసు?
कल भी आया था, कल भी गया सुबह, शाम में 7 बजे से आए थे कल भी मार।
ఈ డోర్ తెరిచాను ఇది. అది ఓపెన్ ఉండే మొత్తం.
ఆడ ఫోన్ మాట్లాడుతున్నా నేను.
ఏడా చూసినా మీరు? ఎట్లా ఎక్కడ
చూసుకో
ఏ రాలి గొద్దుడు మనుషుల మీద పడి.
డ్యూటీ పడింది. మొత్తం కింద స్టేషన్ అంతా పోయి ఎవరు
కాదు, ఇళ్ళ మీద తెలుసు కానీ ఒక దొంగకి ఈడ పైసలు ఎక్కడ తెలుసు?
कल भी आया था, कल भी गया सुबह, शाम में 7 बजे से आए थे कल भी मार।